హలో అండి, నమస్తే. సో మీరెంతగానో వెయిట్ చేస్తున్న రాయల్ బ్లూ సీక్వెన్స్ శారీస్ అయితే వచ్చేసాయి. చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయండి. సో ప్యూర్ జార్జెట్ మీద సీక్వెన్స్ చమ్కీ. సో మనకి ఈ విధంగా చమ్కీ ఉంది కదా, సో ప్యూర్ జార్జెట్ మీద సీక్వెన్స్ చమ్కీ అనేది చేయించడం జరిగింది. So most famous colour royal blue colour అయితే ఇప్పుడు మనకి రీస్టాక్ వచ్చేసింది. సో చాలా ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాలి. అండ్ ప్యూర్ జార్జెట్, జార్జెట్ కూడా మనకి pure georgette. Okay, pure georgette మీద మనకి సీక్వెన్స్, మైక్రో సీక్వెన్స్ చమ్కీ వర్క్ ఉంటుంది కదా, సో అది చాలా బాగుందండి. మంచి ఏదైనా డిజైనర్ బ్లౌజ్తో పేరప్ చేసేసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. మన దగ్గర ఏదో ఒక బ్లౌజ్ డెఫినెట్గా ఉంటుంది. సో రాయల్ బ్లూ కదా, వావ్. సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసేయండి. అండ్ ప్రైస్ కూడా మీరు చూసుకున్నట్టయితే చాలా రీజనబుల్లో హోల్సేల్ ప్రైజెస్కి ఇవ్వడం జరుగుతుంది. చెక్ చేయండి, చాలా అంటే చాలా reasonable, that too wholesale prices. శారీలా కట్టుకోవచ్చు, మీకు కావాలి అంటే లాంగ్ ఫ్రాక్ లాగా స్టిచ్ చేయించుకోవచ్చు, దుపట్టాలా యూస్ చేసుకోవచ్చు, మల్టీ పర్పస్గా యూస్ చేసుకోవచ్చు అనమాట. So royal blue sari, wow, just ఇలా పెట్టుకుంటేనే మంచి లుక్ వచ్చింది. అదే మంచి డిజైనర్ బ్లౌజ్తో పేరప్ చేసేసుకుంటే అదిరిపోతుంది.